అందరికీ నమస్తే. తెలంగాణలో లోకల్ బాడీ ఎన్నికల పరేషన్ ఇదిగో అప్పుడు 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 అదిగో ఇదిగో అని చెప్పి ఎప్పటికప్పుడు డిలే అవుతూ వస్తున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకి సంబంధించి మరొక కొత్త విషయం వినపడతా ఉంది. సెప్టెంబర్ ముప్పయో తారీఖు లోపు ఎన్నికలు నిర్వహించాలి అని చెప్పి కోర్టు తెలంగాణ ప్రభుత్వాన్ని ఆదేశించినట్లుగా కూడా మనం సోషల్ మీడియాలో వార్త చూసినాం. మరి జూన్లో ఎన్నికలు జరుగుతాయి, జూలైలో జరుగుతాయి, లేదు ఇక గతం నుంచెళ్ళి పోయిన సంవత్సరం నుంచెళ్ళే ఇక పంద్ర ఆగస్టుకి జరుగుతాయి, దసరాకి, దీపావళి, సంక్రాంతి ఇట్లా చెప్పుకుంటూ వచ్చిర్రు కాబట్టి ఎన్నికలు జరగలేదు. ప్రభుత్వం కొన్ని వ్యూహాత్మకమైనటువంటి అడుగులు వేస్తా ఉంది. ఇదిగో మేము ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం, కొత్త రేషన్ కార్డులు ఇచ్చినాం, మేము రైతు భరోసా ఇచ్చినాం. రైతు భరోసా మా వల్లే సాధ్యమైంది తప్ప ఎవరి వల్ల సాధ్యం కాలేదు. ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా కూడా మేము ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నామని చెప్పి ఎన్నికల కంటే ముందే ఇవన్నీ మేము చేసినామని చెప్పి ప్రభుత్వం చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉంటే, ప్రధానంగా లోకల్ బాడీలో రిజర్వేషన్స్ రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రభుత్వం ఇస్తుందా ఇవ్వదా, ఇటు రాజకీయ పరంగా కానీ లేదా అటు వచ్చేసేసి కేంద్రమైనా సరే అనుమతిస్తుందా ఇవ్వదా. మేము ఆల్రెడీ బీజేపీ ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించేసినాం, మా దగ్గర కూడా అంతా సిద్ధంగా ఉంది అని చెప్పేసేసి ప్రభుత్వం కూడా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇక్కడ ప్రతిపక్ష బీజేపీ పార్టీని కూడా కట్టడి చేసేదానికి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా ఆలోచన చేస్తూ ఉంది. మరి మీ వైఖరి ఏందో చెప్పాలి. మేము అసెంబ్లీలో తీర్మానం పెట్టినాం, మీ దగ్గరికి పంపిస్తే మీరు ఇవ్వట్లేదు అని చెప్పి. కానీ మరి ఇక్కడ రాజకీయ పరంగా జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు అధికంగా బీసీలకి మరి ఇవ్వబోతా ఉందా లేదా కాంగ్రెస్ పార్టీ అనేది కూడా ఆలోచనలో ఉంది. సెప్టెంబర్ ముప్పై లోపు ఎన్నికలు ఖచ్చితంగా నిర్వహించాలి అని చెప్పి, అంటే సెప్టెంబర్ అంటే ఇప్పుడు మనం జూన్ అయిపోతుంది కాబట్టి జూలై, ఆగస్టు, జూలై తర్వాత ఆగస్టు తర్వాత సెప్టెంబర్. సో ఈ మూడు కూడా మనకి ఈ మంత్ వరకు పెట్టాలి ఖచ్చితంగా. ఈ మూడు నెలల్లో మాత్రమే ఖచ్చితంగా ఎన్నికలు పెట్టే ప్రయత్నం చేయాలి. ప్రభుత్వం కూడా దాదాపుగా ఒక ఇరవై రెండు రోజులు లేదా ఒక నెల రోజులు మాకు సమయం కావాలని చెప్తా ఉంది. ఎందుకంటే బీసీ కులగణనకు సంబంధించినటువంటి అంశం మీద. సో ఇప్పుడు సర్వత్రా ఏం వినపడతా ఉందనంటే నలభై రెండు శాతం మరి ప్రభుత్వం ఇస్తుందా ఇవ్వదా, కానీ కానీ ప్రభుత్వం అన్ని రకాలుగా ప్రిపేర్ చేస్తున్నది.
ఇవి సెప్టెంబర్ ముప్పై దాకా పోవు. ఇలా అన్ని దినపత్రికలు కూడా సెప్టెంబర్ ముప్పై తారీఖు జరపాలి జరపాలి ఎన్నికలు జరపాలి అని చెప్పి చెప్తా ఉంది. కానీ ఖచ్చితంగా జులైలోనే ఎన్నికలు నిర్వహించేటటువంటి అవకాశం అయితే ఉందట. ఆ మహా అయితే జులై ఎండింగ్ వరకు ఎన్నికలు కంప్లీట్ చేసేటటువంటి ప్రయత్నం. అసలు ఎందుకు పెట్టట్లేదు మీరు, ఇప్పటిదాకా ఎందుకు ఖాళీగా ఉంచుతా ఉందో, ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. సెప్టెంబర్ ముప్పై లోపు కంప్లీట్ చేయమని చెప్తా ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రానికి అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసింది. అటు ప్రతిపక్ష పార్టీలు అయినటువంటి బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఈ రెండు పార్టీలను మాత్రానికి కొద్దిగా ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం, వాళ్ళకి టైం లేకుండా చేసేటటువంటి ప్రయత్నం. కానీ మరి పదేళ్ల పాటు ఇక్కడ అధికారంలో ఉన్నారు, లోకల్ బాడీ ఎలక్షన్స్ కావచ్చు, సాధారణ ఎన్నికలు కావచ్చు. సో బీఆర్ఎస్ కూడా సిద్ధంగానే ఉన్నది అనేటటువంటి ఊహాగానాలు కూడా వినపడతా ఉన్నాయి. ఇక బీజేపీ కూడా ఎప్పుడైతే సరే మేము రెడీ అనే దానికి కూడా సిద్ధంగా ఉన్నది. కాబట్టి సెప్టెంబర్ ముప్పయో తారీఖు వరకు, అంటే సెప్టెంబర్ వరకు ఆలోచిస్తా ఉన్నారు, సెప్టెంబర్ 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 సెప్టెంబర్. కానీ సెప్టెంబర్లో కాదు, ఇది జూలై ఫస్ట్ వీక్లోనే మొదలైతే జూలై ఎండింగ్ వరకు, జూలై ఎండింగ్ వరకు మాత్రానికి ఎన్నికల ప్రక్రియ ఏదైతే ఉందో ఆ ఎన్నికల ప్రక్రియ మాత్రానికి కంప్లీట్ అయితే చేయబోతా ఉన్నారు. ఇటు రాష్ట్ర ప్రభుత్వం చాలా, ఇటు ఎన్నికల సంఘం కావచ్చు, చాలా స్పీడప్గా ఉన్నాయి ఎన్నికలు నిర్వహించాలని చెప్పి. ఇప్పటికే చాలా రోజులైంది సర్పంచ్ లేక, మరి జెడ్పీటీసీలు ఎంపీటీసీల పదవీ కాలం కూడా అయిపోయింది. వీళ్ళందరూ ఉంటేనే అటు ఊర్లో కావచ్చు, లేకపోతే ఇటు బిల్లులు వచ్చేటటువంటి విషయంలో కావచ్చు, ఏదైనా పరిపాలనా సౌలభ్యం ఉంటుంది. కాబట్టి అప్పటిదాకా పోయేటటువంటి అవకాశం అయితే లేదు. మరి ఖచ్చితంగా అందుకే ప్రభుత్వం స్పీడప్ చేస్తూ ఉంది, కొన్ని పథకాల్ని కొన్ని పైసల్ని ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉంది. కాబట్టి మరి బాజాప్తా ప్రజలకి రైతు భరోసా, మెయిన్గా రైతు భరోసా ఎప్పుడు లేని విధంగా ప్రభుత్వం ఇస్తా ఉందనంటే ఎన్నికల్లోకి జులైలోనే వెళ్ళబోతా ఉంది అనేటువంటి ఒక చర్చ మాత్రం జోరుగా జరుగుతోంది.